మేడ్చల్ జిల్లా షామీర్పేట మండలంలో తెలంగాణ రాష్ట్ర నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఐక్యవేదిక వారి అలయబలయ కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్.
కాంగ్రెస్ ప్రభుత్వం నాయి బ్రాహ్మణులకు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తానని హామీ ఇచ్చింది. ఇచ్చిన హామీని అమలు చేయమని అడిగే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. అంత సోయ లేకుండా పోయింది ఈ ప్రభుత్వానికి. ఇచ్చిన హామీలు కొట్లాడకుండా అమలు జరిగే పరిస్థితి లేదు. ఈ విషయం గురించి ప్రభుత్వ అధికారులతో మాట్లాడతాను. ఇక్కడ కాంపౌండ్ వాల్, బోర్ వేయించాలని కోరారు. దాన్ని వేయించే ప్రయత్నం చేస్తాను. కరోనా కష్టకాలంలో మీ ప్రాణాన్ని పణంగా పెట్టి ప్రజలకు సేవలు అందించింది మీ కులం. నేను కూడా ఎల్లవెల్లలా మీకు అండగా ఉంటానని మాట ఇస్తున్నాను. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు సత్యం, రమేష్, గోపాల్, బాలకృష్ణ, భిక్షపతి, రాకేష్, యాదగిరి, మాజీ ఎంపీ చంద్రశేఖర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మేమే పెట్టుకుంటున్నామని చెప్పి గర్వంగా చెప్పిన నాయి బ్రాహ్మణ సోదరులందరికీ శుభాకాంక్షలు. శ్రీనివాసన్న, సత్తన్న, బుచ్చపతన్న, గోపాల్, కృష్ణ, రమేష్ అన్న, తర్వాత నాగేష్ గారు, తర్వాత చంద్రశేఖర్ గారు, మీ అందరికీ పేరు పేరున నమస్కారం. సరే, నాలుగు విషయాలు. ఒకటేమో మన వృత్తి రోజు రోజుకి వేరే వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు అనేది పెద్ద ఆందోళన హైదరాబాద్లో. ఇక చరిత్ర చెప్తే ఒడవదు. చాలాసార్లు మీరు ఆందోళన కూడా చేసిండ్రు, పెద్ద ఉద్యమాలు చేసిండ్రు, కానీ ఎక్కడేసిన గొంగళి అక్కనే ఉంది, సహకారం లేకపోవడం వల్ల. రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ప్రభుత్వాలు ఏ మాట అయితే ఇచ్చినాయో రెండు వందల యూనిట్ల వరకు మీరు కట్టాల్సిన అక్కర్ లేదు అని చెప్పి చెప్పినాయో దాన్ని అమలు చేయకపోవడం వల్ల అమలు చేయమని చెప్పి అడిగేటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఇచ్చిన హామీని, ఇచ్చిన ఇన్సెంటివ్స్ని వెంటనే అమలు చేయమని చెప్పి అడిగే పరిస్థితి వచ్చింది. అంటే గంత సోయి లేకుండా ఉన్నారు వీళ్ళు, సోయి లేకుండా ఉన్నారు. పేరుకేమో నాయి బ్రాహ్మణులకు ఇది ఇచ్చినాం, రజకులకు అది ఇచ్చినామని చెప్తున్నారు, పేదవాళ్ళకి ఇది ఇచ్చామని చెప్తున్నారు. ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇచ్చిన హామీలు మళ్ళీ కొట్లాడకుండా అమలు జరిగే పరిస్థితి లేదు. మీరు నన్ను మాట్లాడమని చెప్పిన డెఫినెట్గా ఈ విషయం మీద మాట్లాడే ప్రయత్నం చేస్తాను. రెండవది. ఇక మూడోదేమో, ఇక్కడ ఎన్ని గజాలు జాగిది మీకు ఒక కాంపౌండ్ వాళ్ళు, మీకు బోరు. తప్పకుండా ఫస్ట్ అయితే బోర్ వేయించే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ బోర్ వేయిస్తా, తర్వాత కాంపౌండ్ వాళ్ళు కట్టించే ప్రయత్నం చేస్తా. ఒకప్పుడు మానవాళికి అతి సన్నిహితంగా ఉండేటువంటి వృత్తిది, వైద్యం కూడా అందించినటువంటి వృత్తిది. కానీ మెల్లమెల్ల మెల్లమెల్లగా కనుమరుగైపోతున్నాం. పరాధీనతలో పడి మన ఉపాధిని మనం వెతుకునే పోయే పోయే పరిస్థితి వచ్చింది, వలసపోయే పరిస్థితి వచ్చింది. చాలా తక్కువ మంది ఇప్పుడు ఇప్పుడు పిల్లగాళ్ళు అయితే చదువుకున్న వాళ్ళు ఎవరు వస్తలేరు వృత్తులకు కూడా.
ఇప్పటి తరం, ఇప్పటి చదువుకున్న పిల్లలు ఈ వృత్తి రావడానికి కూడా ఇష్టపడతలేరు. అయినా వృత్తిని నమ్ముకొని, ప్రజల్ని నమ్ముకొని, ప్రజల్ని అల్లుకొని జీవించే వాళ్ళు కాబట్టి తప్పకుండా మనిషి ఉన్నంత వరకు మీరు ఉంటారు. మనిషి ఉన్నంత వరకు మీ మానవ సంబంధాలు అట్లే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దసరా పండుగకి మీరు ఏదైతే కొద్ది మందే ఉన్నప్పుడు కూడా, మీరు మొత్తం ఉండేది తక్కువ కుటుంబాలు, తక్కువ కుటుంబాలు ఉన్నా కూడా కులానికి చిన్నవాళ్ళమని మీరు అనుకుంటారు, కానీ మనసుకు చాలా పెద్దవాళ్ళు, మనసుకు చాలా పెద్దవాళ్ళు, దాతృత్వానికి పెద్దవాళ్ళు. ఎవరి జోలికి పోతులు కాదు మీరు, ఎవరి జోలికి పోరు, ప్రేమను పంచే వాళ్ళు తప్ప.